డీప్ క్లీనింగ్ అంటారు కదా, అంటే ఏం చేస్తారండి యాక్చువల్గా?
డీప్ క్లీనింగ్ అంటే ఏం లేదమ్మా, పన్ను ఉంటుంది, పన్ను చుట్టూతా గమ్ ఉంటుంది. ఆ గమ్ముకి పన్నుకి మధ్యలో ఒక పాకెట్ ఉంటుంది, that is called periodontal pocket. ఆ పాకెట్కి ఒక అటాచ్మెంట్ ఉంటుంది ఆ టూత్కి రూట్కి మధ్య జంక్షన్లో, that is called epithelial attachment. So ఎప్పుడైనా మనం తిన్న గార ఆ గమ్ పాకెట్లో ఉండి, సో ఆ ఎపిథీలియల్ అటాచ్మెంట్ బ్రేక్ అయితే అప్పుడు ఈ గార ఇంకా లోపలికి వెళ్ళి అప్పుడు దాకా గమ్ముని ఇన్ఫ్లేమ్ చేసిన గార లోపల ఎముకని ఇన్ఫ్లేమ్ చేస్తుంది. సో అప్పుడు ఆ ఎముక స్లోగా అరిగిపోతూ ఉంటుంది. Then it is called periodontitis. అది గమ్ములో ఉన్నంత మటుకు జింజివైటిస్ అని అంటాము. అది బోన్లోకి వెళ్తే periodontitis. Once it goes into the bone అప్పుడు మనకి పస్ వస్తూ ఉంటుంది. So first bleeding of the gums, తర్వాత పస్ డిశ్చార్జ్, ఆ తర్వాత పస్ కూడా రాదు, ఆగిపోయి ఆ లోపల ఎముక అరిగిపోయి గమ్ కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు టూత్ సైజ్ పెద్దగా అనిపిస్తుంది. టూత్ సైజ్ ఎందుకు పెద్దగా అనిపిస్తుంది అంటే రూట్ కూడా ఎక్స్పోజ్ అయి ఉంటుంది. చాలా మంది పేషెంట్స్ వస్తారు, మేడం నా టూత్ ఫస్ట్లో చాలా బాగుండేది, రాను రాను పెద్దగా అనిపిస్తుందని. సో అప్పుడు ఏం చేయాలి, మనం చూడాలి లోపల బోన్ ఎట్లా ఉంది, బోన్ అరుగుతుందా, ఆ లోపల రూట్ బయటకు ఎక్స్పోజ్ అయిందా అని. నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే ఆ పెద్ద అయిన టూత్ మధ్యలో గ్యాప్స్ వస్తూ ఉంటాయి, అంటే ఎముక అరిగిపోతూ ఉంటుంది. సో వన్స్ ఆ గ్యాప్స్ వచ్చినాక స్లోగా మొబిలిటీ స్టార్ట్ అవుతుంది టూత్లో. ఆ మొబిలిటీ స్టార్ట్ అయ్యి గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అయినా పన్ను ఊడిపోయి వచ్చేస్తుంది.